నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులకు దేవుని నామమున స్తోత్రములు. జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు అనుదిన ధ్యానార్థమైన మెదడుకు మేత వేకువ మన్న అంశము నీ దేవునితో ఒక నిబంధన చేసుకొనుము. ఆదికాండము తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాల్లో ఆ ధనస్సు మేఘములో కనబడును, నా నిబంధనను జ్ఞాపకము చేసుకొందును గనుక సమస్త శరీరులను నాశనము చేయుటకు అలాగు ప్రవాహముగా నీళ్లు రావు. గతించిన కాలం యొక్క పాపములన్నిటినీ దేవుడు క్షమించి మరిచిపోయి ఉన్నాడనుటకు ఈ ఇంద్రధనుస్సు ఒక గుర్తుగా ఉన్నది. మీ అపజయముల కొరకును పాపముల కొరకు నిజముగా పశ్చాత్తాపడిన తరువాత మీరు దేవునితో ఒక నిబంధనలో ప్రవేశించవలెను. ఎందుకనగా దేవుడు మిమ్మల్ని క్షమించి మీరు ఒప్పుకున్న పాపములన్నీ ఆయన తన వీపు వెనుక విసిరివేశరని నిశ్చయత గలవారముగా మీరు ఉండవచ్చు. అయినను మీరు దేవునితో నిబంధన చేయకపోయినచో మీరు మారు మనసు పొందిన తర్వాత అతి త్వరలో అదే అపజయములను తిరిగి ఎదుర్కొనెదరు. అనేకులు తాము చేసిన పాపముల నిమిత్తము పశ్చాత్తాపడదురు గాని దేవుడు వారి పాపములు క్షమించననియు తమకు ముందుగా విజయం ఉన్నదనియు విశ్వసించుటలేదు. అందుకొరకే వారు ప్రభువుతో నిబంధనలోనికి ప్రవేశించుటలేదు. ఈ దినమున ప్రభువు మీతో మాట్లాడుచున్నాడు. దేవునితో ఒక నూతన నిబంధనలోనికి ప్రవేశించుడి. అపవాది గతంలోని తప్పిదములన్నిటినీ అపజయములన్నిటినీ మీ ఎదుటకు మరలా మరలా తీసుకొని వచ్చుటకు మీరు అనుమతించకుడి. మరి నిశ్చయముగా జయము మీకు స్వంతమే. దేవునితో మీరు చేసిన నిబంధనను మీ ముందు పెట్టుకొని జయము నుండి జయమునకు సాగి వెళ్ళుడి. ఇంద్రధనుసు ఆకాశములో ఒక విల్లు పంపు వలె కనబడును. మీరు ఆ విల్లు పంపు క్రింద అనగా నిబంధన క్రింద ఉన్న యెడల అదే నిబంధన లేక అదే విల్లు అను సాతానున్నది. సాతాను యొక్క తంత్రము నుండి తప్పించి కప్పి మిమ్మును కాపాడును. కనుక ప్రియమైన దేవుని బిడ్డ, దేవునితో చేసిన నిబంధనను బద్దలు చేసినప్పుడు భద్రత లేని స్థితికి వచ్చేదవనియు సాతాను దాడులు తప్పించుకొనలేవనియు జ్ఞాపకం ఉంచుకొనుము. దేవుని నామమునకు స్తోత్రములు కలుగునుగాక. అది ఫోన్ ఇటు చేస్తా సార్.